శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కటి పరిష్కారంతో అయితే మీ ముందుకి వచ్చాను. ప్రతి ఒక్కళ్ళకి కూడా ధనవంతులుగా మారాలి, ధనం అనేది సంపాదించుకోవాలి అనే కోరిక అయితే ఉంటుంది. కోరిక లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. ఆ విధంగా ధనాన్ని సంపాదించుకోవటం కోసం మనం చేయవలసినటువంటి రహస్య పరిష్కారం అనేది ఒకటి చెప్పబోతున్నానండి ఈరోజు. అయితే మీరు దీనిని ఏడు వారాల పాటు చేయవలసి ఉంటుంది. మీరు చేసిన దానికి ఫలితం అనేది పదకొండు రోజుల నుంచే స్టార్ట్ అవుతుందన్నమాట. మీకు దాని వలన ఉపయోగం ఉన్నదా లేదా, మంచి జరుగుతుందా లేదా, లాభం అనేది వస్తుందా లేదా అనేది తెలిసిపోతుంది, మీకే అర్థమవుతుంది కూడాను. దానికోసం ఏం కావాలి, ఈ రహస్య పరిహారం ఏమిటి, ఎందుకు చేయబోతున్నాము, ఎలా చేయాలి అనేది వీడియోలో అయితే క్లియర్గా చెప్తానండి. అలాగే ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు ఎవ్వరికీ కూడా చెప్పవద్దు. మీరు చేయటం అయిపోయిన తరువాత మాత్రమే చెప్పండి. మనం భోజనానికి వెళుతున్నాము, చక్కగా రెడీ అయ్యాము అంటేనే దిష్టి తగులుతుంది అని అనుకుంటాం. అలాంటిది ఇలా ధనం కోసం చేసేటువంటి రహస్య పరిహారాన్ని ఎదుటి వాళ్ళకనేది ముందుగా చెప్పవద్దండి. మీరు చేయటం అయిపోయిన తరువాత మాత్రమే చెప్పవలసి ఉంటుందన్నమాట. అందుకే ప్రత్యేకంగా రహస్య పరిహారం అని కూడా మెన్షన్ చేయటం జరిగిందనమాట. దానికోసం ఏమేం తీసుకోవాలి అనేది కూడా వీడియోలో క్లియర్గా చెప్తాను. అలాగే స్క్రీన్ మీద కూడా మెన్షన్ చేశానండి. పూర్తిగా అయితే వీడియో చూడండి, అర్థమవుతుంది. మొత్తం చూడకుండా మళ్ళీ ఏం చేయాలి, ఏ సమయంలో చేయాలి అని కామెంట్ పెట్టొద్దు ప్లీజ్. అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళకి వివరంగా అర్థమయ్యే విధంగా స్క్రీన్ మీద ఏమేం వస్తువులు కావాలి, మనం ఏ సమయంలో చేయవలసి ఉంటుంది అనేది కూడా చెప్తున్నానన్నమాట. దానికోసం మీరు తీసుకోవలసిన ముఖ్యమైనది వస్తువు వెండి గిన్నె అండి. మనం ఈ పరిహారాన్ని వెండి గిన్నె వెండి గిన్నె తీసుకొని అందులో మాత్రమే చేయవలసి ఉంటుందన్నమాట. వెండి గిన్నె అనేది ఇంపార్టెంటేనండి. తరువాత నాలుగు లవంగాల్ని తీసుకోవలసి ఉంటుంది. లవంగం మొగ్గలు అనేవి మనకి కిచెన్లో వంటగదిలో యూస్ వాడుతూ ఉంటాం కదా, అలాంటి లవంగాలను నాలుగిటిని తీసుకోవలసి ఉంటుంది. యాలుకలు ఏడు తీసుకోవాలండి. నేను ప్రతిదీ మీకు ఎన్ని తీసుకోవాలి అనేది కూడా మెన్షన్ చేస్తున్నాను, క్లియర్గా చూడండి వీడియోలో అయితే మాత్రం. ఏడుకలు ఏ యాలుకల్ని ఏడు తీసుకోవలసి ఉంటుందండి. మిరియాలైతే ఎనిమిది తీసుకోవలసి ఉంటుంది. మనకి నల్లగా ఉంటాయి మిరియాలు అనేది అందరికీ తెలిసే ఉంటుందండి. మిరియాలు ఎనిమిది తీసుకోండి.
అలాగే ఇప్పుడు తీసుకున్న వాటిని మొత్తాన్ని కూడా మీరు ఈ వెండి గిన్నెలోకే తీసుకోండి. తరువాత వచ్చేసి మనకి కొద్దిగా దాల్చిన చెక్క పొడి. దాల్చిన చెక్క అందరికీ ఐడియా ఉంటుందండి. మనకి మామూలుగా చెక్క పొడవుగా ఉంటుంది. ఆ చెక్కని పొడి చేసుకోవాలన్నమాట. పొడిని మాత్రమే యూజ్ చేయండి, చెక్కని కాదు. నేను పొడి చేసుకుని ఆ పొడిని కొద్దిగా తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కొద్దిగా నల్ల నువ్వులు, నువ్వులు అనేది కూడా అందరికీ తెలుసండి, సహజంగా ఇంట్లో వాడుతూ ఉంటాము. తెల్లయి నల్లయి రెండు ఉంటాయి, కానీ పర్టికులర్గా మీరు తీసుకోవాల్సింది నల్ల నువ్వులు మాత్రమే. వీటన్నిటినీ కొంచెం కొంచెం మోతాదులో తీసుకోండి, సరిపోతుంది. నల్ల నువ్వులైనా దాల్చిన చెక్క పొడైనా కొద్దిగా మోతాదులో తీసుకుంటే సరిపోతుందన్నమాట. చివరిగా మీరు అందులో వేయవలసింది వచ్చేసి పచ్చకర్పూరం అండి. వెండి గిన్నె తీసుకున్న తరువాత అందులో మనం లవంగాలు, యాలుకలు, దాల్చిన చెక్క పొడి, మిరియాలు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే కొద్దిగా పచ్చకర్పూరం అనేది వేయండి. మనం ఈ వెండి గిన్నెలో ఎందుకు వేస్తున్నాము అంటే కనుక ఇవన్నీ కూడాను మనకి ఒక్కొక్క గ్రహానికి కూడా సంబంధించినవేనండి. అమ్మా మా ఇంట్లో వెండి గిన్నె లేదు, మేము ఎలా చేయాలి అని కామెంట్ పెట్టొద్దు. దీనికోసమైతే సత్వరం కావలసిన వస్తువు మెయిన్ వెండి గిన్నెనండి. శనీశ్వరునికి సంబంధించినది వెండి గిన్నె. వెండి కాబట్టి వెండి గిన్నెలోనే ఈ పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుంది. కొద్దిగే కాబట్టి మీరు చేస్తుంది చిన్న గిన్నె అయినా కూడా సరిపోతుందన్నమాట. ఈ వస్తువులన్నిటినీ కూడా మీరు వెండి గిన్నెలో వేసుకోవాల్సి ఉంటుంది. వీటిని సాయంత్రం అంటే ప్రదోషకాలం అంటే అందరికీ ఐడియా ఉండే ఉంటుందండి. ప్రదోషకాలంలో మనం ఈ పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుందన్నమాట. వీటన్నిటినీ కూడా మీరు మొత్తం కొద్దిగా ఆ కర్పూరం అయితే వేశారు కదా, వెలిగించేసి మొత్తం బూడిదలాగా చేసేసుకోవాలన్నమాట, కాల్చేయాలన్నమాట. కాల్చిన తరువాత దానిలో కొద్దిగా ఆవు నెయ్యిని వేయండి. ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి అయితే మనకి దొరుకుతుందండి. ఆ ఆవు నెయ్యిని వేసి ఆ బూడిదలో కలిపిన తరువాత బొట్టులాగా వస్తుందండి. రంగరించినట్లయితే మనకి బొట్టులాగా వస్తుందన్నమాట. ఆ బొట్టుని నుదుటి మీద పెట్టుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి, మీరు ఏమేమైతే వేశారో వాటన్నింటినీ కాల్చేసి బూడిదలాగా మార్చిన తరువాత ఆ భస్మంలోనే మీరు ఆవు నెయ్యిని కలిపి నుదుటి మీద బొట్టులాగా పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉంటుందన్నమాట. మీరు ధనవంతులు అవ్వటాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరండి. మీరు అనుకోని విధంగా ఊహించని రీతిలో కోటీశ్వర యోగం కలిగేటువంటి చక్కని పరిష్కారం అన్నమాట. మనం ఇప్పుడు చెప్పుకున్న వస్తువులన్నింటికీ కూడా ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధంగా ఉపయో వాడుతూ ఉంటామండి. మనకున్నటువంటి గ్రహ దోషాలు మొత్తం తొలగిపోయి మనకి సకల సౌభాగ్యాన్ని, సకల సంపదలని కలుగ చేసేటువంటి చక్కని పరిష్కారం అండి. ఈ ఒక్క పరిష్కారంతో మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయి మీ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుందండి. అయితే మీరు ఈ పరిహారాన్ని మాత్రం ఖచ్చితంగా ప్రదోషకాలంలోనే చేయవలసి ఉంటుంది. ప్రదోషకాలం అంటే అందరికీ తెలుసండి, సాయంత్రం వేళనే మనకి. అలాగే మీరు చేసేటువంటి ఈ పరిహారాన్ని శనివారం రోజున మొదలు పెట్టుకోండి. మళ్ళీ శనివారం రోజు దాకా ప్రతిరోజు కూడా చేయవలసి ఉంటుంది. ఇట్లా ఏడు శనివారాలు చేయాలండి. ఏడు శనివారాలు చేస్తే ఖచ్చితంగా నలభై ఒక్క రోజుల్లో మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీరు అంత ధనవంతులు అవ్వటాన్ని ఎవ్వరు కూడా ఆపలేరనమాట. మీరు శనివారం అంటే ప్రతిరోజు చేయమన్నాను అంటే రోజు పరిహారం చేయమని కాదండి. ఈ ఒక శనివారం రోజు చేస్తే ఆ తె ఆ భస్మాన్ని బొట్టుగా పెట్టుకుంటే ఏ శనివారం దాకా, ఈ శనివారం చేస్తే వచ్చే శనివారం దాకా బొట్టులాగా పెట్టుకోవాలి. మళ్ళీ శనివారం రోజు మళ్ళీ ఈ పరిహారాన్ని చేసుకోవాలి. అంటే ఏడు వారాలు చేయవలసి ఉంటుంది. పూర్తిగా మీకు అర్థమై ఉంటుందండి, నేను క్లారిటీగా చెప్తున్నాను. ఏడు శనివారాలు చేయవలసి ఉంటుంది. శనివారం రోజు సాయంత్రం ప్రదోషకాలంలో మాత్రమే మీరు ఈ పరిహారాన్ని చేయాలి. ఈ వారం ఈ శనివారం రోజు చేసిన ఈ భస్మాన్ని మళ్ళీ వచ్చే శనివారం దాకా ప్రతిరోజు కూడా నుదుటి మీద బొట్టులాగా పెట్టుకోవాలండి. లక్ష్మీదేవి కొలువై ఉండేటువంటి మన నుదురు ఉంటుంది కదండి పైన, ఆ నుదుటి మీద పెట్టుకోవాలి. చాలామంది రెండు కన్నుల నొసుట్లో అంటే కనుబొమ్మల మధ్యలో పెడుతూ ఉంటారు. అలా పెట్టకూడదండి, పైన నుదురు మీద మాత్రమే పెట్టుకోవాలి. గమనించండి ఈ విషయాన్ని. మీ యొక్క ఇంట్లో ఈ యొక్క బొట్టు తయారు చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎవరైనా పెట్టుకోవచ్చండి. ఎలాంటి నియమాలు అయితే లేవు. అలా పెట్టుకోవటం వలన ఏమవుతుందంటే మీకున్నటువంటి సకల శని గ్రహ దోషాలు మొత్తం నివృత్తి చేయబడతాయన్నమాట. ఇందాల మనం చెప్పుకున్న వస్తువులన్నీ ప్రతి గ్రహానికి సంబంధించినవి. అలాగే మనం వేసే పచ్చకర్పూరం అనేది లక్ష్మీ స్వరూపం అన్నమాట. ఈ యొక్క భస్మం అనేది శివునికి ప్రీతికరమైనటువంటి అత్యంత ఇష్టమైనటువంటి దానిలాగా మారిపోతుంది, అది భస్మంలాగా. ఆ భస్మాన్ని స్వచ్ఛమైన ఆవు నెయ్యి అంటే సకల దేవతలు కొలువు తీరి ఉండేటువంటి ఆ గోమాత యొక్క ఆవు నుంచి తీసి తీసినటువంటి ఈ నెయ్యిలో కలిపి ఈ భస్మాన్ని మనం బొట్టులాగా రంగరించి పెట్టుకోవటం వలన మన ఇంట్లో ఆనందాలనేవి, ఆయురారోగ్యాలనేవి విరజిమ్ముతాయని చెప్పుకోవచ్చండి. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రెమెడీ అనేది చేయవచ్చు అనమాట.
మీ ఇంట కొలువు తీరి ఉండేలాగా లక్ష్మీదేవిని నిలుపుకోవచ్చండి. కాబట్టి ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీరు చక్కగా పూజా మందిరంలో స్నానము చేసి పూజా మందిరములో కూర్చొని ఈ పరిహారాన్ని అయితే చేసుకోండి. అంతేకాని ఎట్లా పడితే అట్లా నాన్ వెజ్ తిని పీరియడ్ టైంలో ఎలా ఉంటే అలా అనేది అస్సలు చేయకండి. అది చాలా మహాపాపం అవుతుంది. స్నానము చక్కగా స్నానము చేసిన తరువాత పూజా మందిరములో కూర్చొని మీ చ మీ యొక్క రోజువారి దినచర్యలాగా పూజని కార్యక్రమాన్ని చేసుకొని తరువాత ఈ వస్తువులన్నింటినీ వెండి గిన్నెలో వేసుకొని కాల్చిన తరువాత వచ్చిన భస్మంతో ఇలా తిలకంలాగా పెట్టుకోవాలి. నా వీడియో అయితే మీకు అర్థమై అర్థమవుతుందని అర్థమయ్యిందని అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరిని కూడా కోటీశ్వర యోగాన్ని కలిగించేటువంటి ఈ చక్కని రహస్య పరిహారాన్ని ఏడు వారాలు చేయండి. పదకొండు రోజుల తరువాత నుంచే మీరు ఊహించని విధంగా డబ్బు, ధనం, ఐశ్వర్యం అనేది మీకు కలుగుతుంది. చూసారు కదండి, వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. చివర్లో ఎందుకు అడుగుతున్నానంటే ముందుగా మీకు నేను చెప్పబోయే వివరాలన్నీ తెలియచేయాలి, తరువాత నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడుగుతున్నానండి. Please do subscribe my channel, give one me like. ఒక లైక్ ఇవ్వటం వలన మరికొంతమందికి షేర్ అవుతుంది, చాలామందికి ఇది ఉపయోగపడాలి, ఉపయోగపడుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. Please do subscribe. స్వస్తి.